నమస్తే అందరికీ, welcome to my channel Alpha vlog. నేను చూపిస్తున్న ఈ దేవాలయం మన తెలంగాణ రాష్ట్రంలోని సూర్యాపేట జిల్లా పిల్లలమర్రి అనే గ్రామంలోనే ఉంది. మన తెలంగాణలోని పురాతన దేవాలయాలు వాటి చరిత్ర గురించి చెప్పడమే, ఇంకా మీకు చూపించడమే నా యొక్క ముఖ్య ఉద్దేశం, నా లక్ష్యం. పూర్వం కాకతీయుల రాజులకు సామంతులైన రేచర్ల బాటిరెడ్డి భార్య ఎరకసాని గారు ఈ గుడిని నిర్మించారు. ఈ దేవాలయం పిల్లలమర్రి గ్రామానికి పశ్చిమ వైపుగా మూసీ నదికి చేరువలో పన్నెండు వందల ఎనిమిదిలో నిర్మించారు. ఫ్రెండ్స్, మొత్తం ఈ గ్రామంలో నాలుగు దేవాలయాలు నిర్మించారు. అందులో ఒకటి ఈ ఎరకేశ్వర ఆలయం. ఈ ఆలయాన్ని ఎరకసాని కట్టించినందుకు ఆమె పేరు మీదనే నేటికి ఈ ఆలయం అదే పేరుతో పిలువబడుతుంది. మిగతా మూడు దేవాలయాలు పార్వతీ మహాదేవ నామేశ్వర దేవాలయం, త్రికూటేశ్వర ఆలయం, చెన్నకేశ్వర దేవాలయం. ఇవన్నీ ఇంచుమించు రెండు వందల యాభై మీటర్ల దూరంలోనే ఉంటాయి. ఇంకా ఈ దేవాలయాలన్నీ గ్రనైట్ తోనే నిర్మించబడ్డాయి. ఆసక్తికరమైన విషయం ఏంటంటే పద్నాలుగవ శతాబ్దం ప్రారంభంలో అల్లావుద్దీన్ ఖిల్జీ దక్కన్ ప్రాంతంలో జరిపిన దాడుల సమయంలో ఈ ఆలయం చాలా వరకు ధ్వంసం చేశారని చెప్పని ఇక్కడ శిలాశాసనం చూపిస్తుంది. తర్వాత ముసునూరి నాయక రాజవంశానికి చెందిన కాపయ్య నాయకుడికి సేవలు అందిస్తున్న ఫ్యూడటరీ చీఫ్ ద్వారా ఎరకేశ్వర స్వామిని తిరిగి స్థాపించినట్లు పంతొమ్మిది వందల యాభై ఏడులో శాసనంలో లిఖించబడింది. పిల్లలమర్రి గ్రామ చరిత్ర గురించి తెలుగులో రాతి శాసనాలు కూడా ఉన్నాయి, ఇక్కడ ప్రస్తావించబడ్డాయి. మనం స్టార్టింగ్ పోవంగానే ఒక పెద్ద రాయి స్తంభం లెక్క ఉంటది, దాని మీదనే ఉన్నది. ఈ దేవాలయ నిర్మాణం మన తెలంగాణలోని రామప్ప దేవాలయానికి దగ్గర పోలికలుగా కనిపిస్తది. ఇంకొకటి వరంగల్లో ఉన్న వెయ్యి స్తంభాల గుడిని చూసినట్టు కూడా అనిపిస్తది ఈ దేవాలయాన్ని చూస్తే. ఈ దేవాలయం గర్భగుడిని ఇటుక మరియు సున్నంతో తయారు చేశారంట. ఇంకొక ముచ్చట ఏంటంటే ఈ గుడిలో ఉన్న రాళ్లను నాణం తీసుకు నాణంతోని మనం ఇట్లా కొట్టి చూస్తే ఇనుము ఇనుమును కొట్టిన సౌండ్ వస్తుంది అని చెప్పని ఎంతో మంది ప్రజలు చెప్తున్నారు. ప్రతి కార్తీక పౌర్ణమి మరియు మహాశివరాత్రి రోజు ఎంతో మంది వందలాదిగా వేల వేలాదిగా భక్తులతో ఈ దేవాలయం కిక్కిరిసిపోతుంది. పౌర్ణమి రోజు ఎన్నో దీపాల మధ్య ఆలయ ప్రాంగణం మొత్తం వెలుగుల పండుగగా కనిపిస్తుంది మనకు. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రజలు మహాశివుణ్ణి స్మరించుకుంటూ కొబ్బరికాయలు కొట్టి దీపధూప నైవేద్యాలు సమర్పించుకొని వాళ్ళ కోరికలు తీర్చమని ఆ మహాశివుణ్ణి కోరుకుంటారు. పూర్వం ఇక్కడ వచ్చిన భూకంపం వల్ల గర్భగుడిలోని శివలింగం ఒకవైపు వంగినట్టుగా ఉంటుందని ఆ గ్రామ ప్రజలు చెప్తున్నారు. ఈ దేవాలయం పైన ఉన్న బొమ్మలు ఎంతో అందంగా ఎంతో నైపుణ్యంతో చెక్కబడ్డాయి. ఇలాంటి దేవాలయం మన ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉండడం మనకు అదృష్టంగా భావించాల్సింది. నేను ఇంకా మా తమ్ముడు ఈ దేవాలయానికి కార్తీక పౌర్ణమి రోజే వెళ్ళినాము. పోయేసరికి ఎంతమంది పబ్లిక్ ఉన్నారని చెప్పంటే అసలు ఎటు చూసినా కూడా దీపాలు, పూజలు, అసలు చూస్తానికైతే రెండు కళ్ళు సరిపోకుంటున్నాయి. చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు, చిన్న చిన్న పెద్ద తేడా లేకుండా ఎంతమంది వచ్చిర్రు అంటే ఆ మహాశివుణ్ణి దర్శించుకోవడానికి ఇంతమంది వచ్చిర్రు అని చెప్పని అనిపించింది. ఎంతైనా ఆ గుడి ప్రాంగణంలో తిరిగేటప్పుడు మాత్రం మనసుకు ఎంతో ప్రశాంతంగా అనిపించింది. ఇట్లాంటి గుళ్ళు మన మన తెలంగాణ రాష్ట్రంలో మన నల్గొండ సూర్యాపేట దగ్గరగా ఉండడం మనం చేసుకున్న పుణ్యం అసలు ఇట్లాంటి గుళ్ళు ఉండడం. ఇప్పుడు మనం ఇల్లు కట్టుకోవడానికి పిల్లర్లు అని చెప్పని ఎంతో పని చేసుకుంటున్నాము, కానీ అప్పట్లోనే ఇంత పెద్ద పెద్ద రాళ్లతోని ఇట్లాంటి గుళ్ళు ఎట్లా కట్టిర్రు అనేది అసలు ఒక మిస్టీరియస్ అనిపిస్తుంది ఇట్లాంటివి చూస్తుంటే. అంత మంచి డిజైన్లు ఉన్నాయి లోపల, శ్రీచక్రాలు, పద్మాలు, ఆ లోపల ఆ ఫిల్లర్స్కి ఉన్న డిజైన్స్ చూస్తే అయితే మతిపోతుంది అసలు. అంత చిన్న చిన్న డిజైన్స్, అట్లాంటి బొమ్మలు ఎట్లా చేసిర్రో ఏమో. కానీ ఈ ఈ గుళ్ళను మాత్రం అప్పట్లో రాజుల కాలంలో అల్లావుద్దీన్ ఖిల్జీ వచ్చినప్పుడు మాత్రం చాలా డ్యామేజ్ చేశారని చెప్పి అనేది మీకు చూస్తే కూడా కనిపిస్తుంది. కొన్ని కొన్ని ప్రదేశాలల్లో ఏనుగు బొమ్మలు, ఏనుగు తొండం, ఆ దంతాలు కూడా పర్ఫెక్ట్గా చెక్కిన దంతాలను కూడా ఇరగ్గొట్టేసిర్రు, వాటిని పలగ్గొట్టేసిర్రు అంట అప్పట్లో. ఇట్లాంటి చరిత్ర కలిగిన మన ఈ ఈ దేవాలయాలను మనం కూడా వెళ్ళాలి, దర్శించుకోవాలి. ఇక్కడ చూసినా కూడా ఆ మహాశివుడే కనిపిస్తాడు. మన నల్గొండ జిల్లాల చాలా వరకు ఇట్లాంటి ఆలయాలు ఉన్నాయి. ఇవన్నీ మీకు చూపిస్తానికి నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను. ఇంకా నేను చేస్తున్న సూర్యదేవాలయం గుడి గురించి కూడా మీ అందరికీ నేను మళ్ళీ అప్డేట్ ఇస్తాను. నేను చాలామంది కామెంట్ చేస్తున్నారు, ఒక డేట్ ఫిక్స్ చేస్తే ఆ రోజు మేము కూడా వస్తాం, ఆ దేవుడే మమ్మల్ని పిలుస్తుండని చెప్పి అనుకుని మేము ముందుకు గదిలొస్తాం. ఖచ్చితంగా ఆ గుడి అభివృద్ధి కోసం మేము కూడా తోడ్పడతాం, మీకు సపోర్ట్ ఇస్తామని చెప్పని చాలామంది కామెంట్ చేస్తున్నారు. మీ అందరికీ ధన్యవాదాలన్న. ఇట్లనే మీరందరూ ముందరకు వస్తే వెళ్ళి ఆ గుడిని అభివృద్ధి కోసం ఖచ్చితంగా మా వంతు ప్రయత్నం మేము కష్టపడతాం. మేము ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానికి మేము కృషి చేస్తామన్న. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే ఈ వీడియోని మరి మరింత మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఇంకా చాలామంది చాలా వీడియోలు మీకోసం నేను మీ ముందుకు తీసుకొని వస్తా. చాలా గుళ్ళు ఉన్నాయి, దేవాలయాలు, పురాతనమైన దేవాలయాలు ఉన్నాయి. ప్రజెంటు ఇంకా మంచిగా వైభవంగా ఉన్న దేవాలయాల గురించి కూడా, వాటి చరిత్ర గురించి కూడా మీకు చెప్తానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తుంటా. ఇంకా మీకు తెలిసిన దేవాలయాలు ఉంటే కూడా కామెంట్ చేయండి, నేను కూడా అక్కడికి విజిట్ విజిట్ చేస్తానికి ట్రై చేస్తాను ఖచ్చితంగా.